Narakasura భూదేవి పుత్రుడు. పూర్వం రాక్షసుడైన హిరణ్యాక్షుడు భూమిని పాతాళలోకానికి తీసుకెళ్లినప్పుడు మహావిష్ణువు వరాహావతారమెత్తి హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలో వరాహమూర్తికి మరియు భూదేవికి కలిగిన పుత్రుడే ఈ Narakasura. భూదేవి కోరిక మేరకు విష్ణుమూర్తి ఈ బాలుడికి అద్భుతమైన శక్తిని, బలాన్ని, చిరంజీవిత్వాన్ని ప్రసాదిస్తాడు. అయితే Narakasura కేవలం తన తల్లి చేతిలో మాత్రమే మరణిస్తాడని వరమిస్తాడు. అందుకే నరకాసురుడికి భౌమాసురుడు అనే పేరు కూడా ఉంది. పెరిగి పెద్దవాడైన Narakasura మొదట తల్లి కామాఖ్యను పూజిస్తూ ధార్మికంగా పాలించాడు. కానీ రాక్షస స్నేహితులు, ముఖ్యంగా బాణాసురుడితో స్నేహం అతడిలో రాక్షస స్వభావాన్ని పెంచాయి. గర్వంతో Narakasura శక్తివంతుడై లోకాన్ని కంటకంగా చేసుకుంటాడు. తన రాజధాని ప్రాగ్జ్యోతిష్యపురం, ప్రస్తుత గౌహతి, అస్సాంను కేంద్రంగా చేసుకుని దేవతలు మరియు మనుషులను పీడించడం మొదలుపెట్టాడు. కశ్యపుడి భార్య, దేవతల తల్లి అయిన అదితిదేవి వద్ద ఉన్న విలక్షణమైన కర్ణకుండలాలను, అంటే చెవిపోగులను దొంగిలించాడు. ఇంద్రుడితో సహా దేవతలను ఓడించి స్వర్గలోకంలో అల్లకల్లోలం సృష్టించాడు. దాదాపు 16,000 మంది రాజకుమారీలను, ఉత్తమ స్త్రీలను బలవంతంగా బంధించి వారిని తన అంతఃపురంలో బందీలుగా ఉంచుకుంటాడు. ఋషులను, సాధువులను హింసించి వారి ఆశ్రమాలను ధ్వంసం చేశాడు. Narakasura ఈ దుశ్చర్యలు లోకానికి చాలా భారంగా మారాయి. నరకాసురుడి పీడను భరించలేక దేవతలు, ఋషులు, దిక్పాలకులు అందరూ కలిసి ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడిని ఆశ్రయించి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. శ్రీకృష్ణుడు దేవతలను అభయమిచ్చి నరకాసురుడిని నిర్మూలించడానికి సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న కృష్ణుడి భార్య అయిన Satyabhama కూడా తన భర్తతో పాటు యుద్ధంలో పాల్గొనాలని కోరింది. నరకాసురుడి వరం ప్రకారం అతడు కేవలం తన తల్లి చేతిలో మాత్రమే మరణించాలి. ఈ వరం గురించి తెలుసుకున్న కృష్ణుడు Satyabhama సాక్షాత్తు భూదేవి అవతారమని గుర్తించి ఆమె కోరికను అంగీకరించాడు. అయితే శ్రీకృష్ణుడు మరియు Satyabhama గరుడ వాహనంపై ఎక్కి ప్రాగ్జ్యోతిష్యపురం వైపు బయలుదేరారు. నరకాసురుడికి మరియు శ్రీకృష్ణుడికి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. నరకాసురుడి సైన్యాధిపతి మురాసురుడు మరియు అతని కుమారులను శ్రీకృష్ణుడు సంహరిస్తాడు. అందుకే శ్రీకృష్ణుడికి మురారి, అంటే మురుడు సంహరించిన వాడు అనే పేరు వచ్చింది. మురాసురుడి మరణంతో ఆగ్రహించిన Narakasura స్వయంగా యుద్ధరంగానికి వస్తాడు.
వారిద్దరి మధ్య భీకర పోరాటం జరుగుతుంది. ఒకానొక సమయంలో Narakasura తన శక్తివంతమైన అస్త్రాన్ని శ్రీకృష్ణుడిపై ప్రయోగించగా, శ్రీకృష్ణుడు రథంలో మూర్ఛపోయినట్లు నటిస్తాడు. వరాన్ని సత్యం చేయుటకు మరియు Satyabhama ను యుద్ధంలో పాల్గొనేలా చేయటానికి ఇది కృష్ణుడి లీలలో భాగం. భర్త మూర్ఛపోవడం చూసి Satyabhama కోపోద్రిక్తురాలయ్యింది. ఆమె రథం ముందు నిలబడి విల్లంబులు ధరించి Narakasura పై భయంకరంగా పోరాడింది. చివరికి ఆమె సంబంధించిన శక్తివంతమైన బాణం Narakasura డి గుండెలో నాటుకుంది. అశ్వయుజ బహుళ చతుర్దశి రోజున Narakasura మరణిస్తాడు. మరణిస్తూ తన తల్లి అవతారమైన Satyabhama ను గుర్తించి తన మరణాన్ని లోకమంతా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటాడు. Narakasura మరణంతో లోకానికి పట్టిన పీడ తొలగిపోయింది. శ్రీకృష్ణుడు బందీలుగా ఉన్న 16,000 మంది స్త్రీలను విముక్తం చేసి వారికి లోకంలో ఎవ్వరూ అన్యాయం చేయకుండా ఉండటానికి వారిని భార్యలుగా స్వీకరిస్తాడు. అలాగే అదితిదేవి కర్ణకుండలాలను తిరిగి ఆమెకు అప్పగిస్తాడు. Narakasura చనిపోయిన రోజున నరక చతుర్దశి, దీపావళికి ముందు రోజుగా జరుపుకుంటారు. Narakasura మరణించాడన్న సంతోషంతో చీకటి పారద్రోలి వెలుగులు నింపిన శ్రీకృష్ణుడు మరియు Satyabhama ల విజయానికి ప్రతీకగా ఆ మరుసటి రోజు అమావాస్య నాడు ప్రజలు తమ ఇళ్ళన్నీ దీపాలతో అలంకరించి పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు నుంచే చెడుపై మంచి సాధించిన విజయానికి, అజ్ఞానమనే చీకటిని తొలగించిన జ్ఞానమనే వెలుగులను నింపడానికి ప్రతీకగా దీపావళి పండుగను మనం ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అంటూ చిన్న పిల్లలంతా గోగునార కట్టలకి చిన్న చిన్న గుడ్డ ముక్కల్ని కట్టి వెలిగించి దిష్టి తీయడాన్ని మనం సాంప్రదాయంగా కొన్ని ప్రాంతాలలో చూస్తుంటాం. సాయంత్రం ప్రదోష సమయంలో పిల్లలు దక్షిణ దిశగా నిలబడి దీపం వెలిగిస్తారు. దీపం పితృదేవతలకు దారి చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తరువాత పూజా గృహంలో దీపాలు వెలిగించి దీపాలక్ష్మికి నమస్కరించి లక్ష్మీదేవి పూజ చేస్తారు. పూజ తరువాత అందరూ బాణాసంచ కాల్చడానికి సిద్ధమవుతారు. చిచ్చుబుడ్లు, విష్ణు చక్రాలు, భూచక్రాలు, కాకర కొవ్వొత్తులు, సీమ టపాకాయల ధ్వనుల అన్నీ ఊరిని ఉల్లాసంగా మ్రోగిస్తాయి. ఈ విధంగా బాణాసంచ కాల్చడానికి ఒక ప్రయోజనం పురాణాలలో చెప్పబడింది.
ఆ వెలుగులో శబ్ద తరంగాలలో దారిద్ర్య దుఃఖాలు దూరంగా తరిమివేయబడి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని, అంతేకాక వర్ష ఋతువులో ఏర్పడిన తేమ వల్ల పుట్టుకు వచ్చే క్రిమి కీటకాలు బాణసంచ పొగలకి నశిస్తాయి. అసుర నాశనం, ధర్మ ప్రతిష్టకు గుర్తుగా Deepavali అమావాస్య నాడు జరపబడుతుంది. ఈ రోజు దీపాలక్ష్మి పూజ చేయటం సర్వ శుభాలను ప్రసాదిస్తుందని నమ్ముతారు. Deepavali చుట్టూ అనేక కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం శ్రీకృష్ణుడు Satyabhama సహకారంతో Narakasura ని వధించాడని, అందుకే ప్రజలు Deepavali సంబరాలు చేసుకుంటారనేది. ఇంకో కథలో రాముడు రావణుణ్ణి సంహరించి సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చేసరికి ప్రజలు ఆనందంగా దీపాలు వెలిగించారనేది. ఉత్తరాది వారు, ముఖ్యంగా వ్యాపారులు Deepavali ని కొత్త సంవత్సరం ప్రారంభంగా కూడా పరిగణిస్తారు. ఆ రోజున వారు లక్ష్మీదేవి పూజను చేసి కొత్త ఖాతా పుస్తకాలు తెరుస్తారు. ప్రపంచంలోని అన్ని సమాజాలలో Deepavali లాంటి వెలుగుల పండుగలు ఉండటం మన సంస్కృతికి ఒక ప్రత్యేక గుర్తుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను మాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణాల కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.